చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. త్వరగా చేసుకొని తినాలి అనిపిస్తుంది. అంత టేస్టీగా ఉంటుంది. సేమియా ఉప్మా ఒకసారి ఇలా ప్రిపేర్ చేయండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. హాయ్ అండి, welcome to my channel. ముందుగా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. గంట సింబల్ నొక్కండి. వీడియో అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది, ప్లీజ్ అండి. ఈ సేమియా ఉప్మా నేను ఒకలా చేస్తే మా అబ్బాయి ఇంకోలా ట్రై చేసుకున్నాడు. నువ్వు అలానే తిను, నాకు కారం కావాలి అని చెప్పేసి ఇలా ట్రై చేశాడు. అందుకని రెండు కలర్స్ కనిపిస్తూ ఉంది. ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లో వాటర్ పోసుకొని ఆ వాటర్ బాయిల్ అయిందాకా ఉంచాలి. ఉంచి ఒక కప్పు సేమియా ఉంటే పచ్చి బఠానీ ఇప్పుడే వేసుకుంటే మెత్తగా ఉడికిపోతుంది. కొంచెం కళ్ళుప్పు వేసి ఉడకనివ్వాలి. వేసుకోవాలి అనుకుంటే ఒక చుక్క ఆయిల్ కూడా వేయచ్చు, నేను వేయలేదు. అది ఉడికిన వాటర్ మొత్తం ఫిల్టర్ చేసుకోవాలి. కొంచెం చన్నీళ్ళు వేసి మళ్ళీ ఫిల్టర్ చేసుకోండి, ఎందుకంటే పొడి పొడిలాడుతూ ఉంటుంది, ముద్దలా లేకుండా. వేరే ప్యాన్ తీసుకొని రెండు కోడిగుడ్లు పగలగొట్టి వేసి అవి పొడి పొడిగా అయిందాకా ఉంచాలి. వేయాలి అనుకుంటే లైట్గా పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ అలా తిన్నా కానీ టేస్ట్ బాగుంటుంది. వేరే కళాయి తీసుకొని దాంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మా అబ్బాయి చూడండి ఎంతెంత లావు కోసాడు. దాంట్లో ముందుగా సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయల వాసన రాదు, పచ్చి వాసన. కొంచెం కరివేపాకు, పించ్ ఆఫ్ పసుపు, ఎందుకంటే పసుపు లేకుండా మగపిల్లలు తినకూడదు. బాయిల్ చేసి ఫిల్టర్ చేసి పక్కన పెట్టుకున్న సేమియాని తీసుకొచ్చి తాలింపులో వేసేసి మనం ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్డు మిశ్రమాన్ని కూడా వేసి కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఘాటుగా స్పైసీగా కావాలి అనుకుంటే మిరియాల పొడి చల్లుకోవచ్చు లైట్గా. ఏదన్నా ఉప్పు ఏదన్నా అడ్జస్ట్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడే చేసుకోవచ్చు. వేరే క్లిప్పు మిస్ అయింది. మా అబ్బాయి కొంచెం కొబ్బరి కారం వేసుకొని ఫ్రై చేసుకొని తిన్నాడు. వాడికి అలా ఇష్టం అంట. నేనైతే మామూలుగా అలానే తిన్నాను. నాకు ఆ పచ్చిమిర్చిలో స్పైసీనెస్ అయితే సరిపోయింది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందండి. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన డిషేనండి. ఒకసారి ట్రై చేయండి, తప్పేముంది. మన పిల్లల హెల్తే కదా మనకు కావాల్సింది. బయటికి వెళ్ళి ఫ్రైడ్ రైస్లు, నూడిల్స్ అవి ఇవి తెచ్చుకునే కాడికంటే ఇవి చాలా బెటరు. ఎక్కడన్నా కొంచెం మిస్టేక్లు ఉన్నా సారీ అండి, తెలుగు అంత పెద్దగా రాదు, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. సమ్ బెటర్, ఇప్పుడే కొంచెం వస్తుంది అనుకుంటున్నాను. మీరైతే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.